నమస్తే, welcome to Popcorn Media Entertainment. అలనాటి అందాల తార అతిలోక సుందరి శ్రీదేవి గారు చనిపోయిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. బట్ ఈరోజు తను చనిపోయింది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. కానీ ఈరోజు ఆస్తుల విషయానికి వస్తే అది ఈరోజు కోర్టు కేసు వరకు వెళ్ళింది. మరి ఎందుకు కోర్టు కేసు వరకు వెళ్ళింది, ఏంటి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, శ్రీదేవి గారి చనిపోయింది, అదొక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇప్పటికీ ఎలా చనిపోయారు ఏంటి అనేది ఎక్కడా క్లియర్గా చెప్పలేకపోతున్నారు. బట్ ఇప్పుడు మనకి లేటెస్ట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే శ్రీదేవి గారి ఆస్తులు కబ్జా చేశారు అని చెప్పేసి అని ఒక న్యూస్ వచ్చింది. సో దాని మీద బోనీ కపూర్ గారు కోర్టును ఆశ్రయించారు అని చెప్పేసి అని ఇలాంటి ఒక న్యూస్ అనేది వైరల్గా వచ్చింది సార్. మరి దీనిపైన మీ స్పందన ఏంటి?
సాధారణంగా ఆస్తి తగాదాలో ఎప్పుడైనా సరే కోర్టుల దాకా వెళ్తే అది ఒక పట్టం తేలదు.
అవును
ముఖ్యంగా సివిల్ కేసులు అనేవి ఒక పట్టం తేలవు.
అవును.
ఇక్కడ ఏమవుతుందంటే ఈ కబ్జాదారులు మెయిన్ ప్రధానంగా ఏమవుతుందంటే ఒక స్థలం ఉందంటే ఒక చోట స్థలాలు ఉన్నాయంటే దాని మీద చాలామంది కన్ను ఉంటుంది.
ఓకే.
లిటిగేషన్ ఉందంటే ఆ లిటిగేషన్ భూముల మీద బలవంతుడితే రాజ్యం అంటాం కదా, ఆ బలవంతులందరూ కూడా దాని మీద కన్నేసి కబ్జాదారు బినామీలకు కొంతమంది పెట్టి చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇక్కడ శ్రీదేవి గారి విషయంలో, ఇప్పుడు వాణిశ్రీ గారి విషయంలో కూడా అట్లా జరిగింది. ఆ మధ్యన వాణిశ్రీ గారు తనకున్న ఆస్తులు ఇట్లా ఎవరో కబ్జా చేశారంటే స్టాలిన్ ఇన్వాల్వ్ అయ్యి, ముఖ్యమంత్రి స్టాలిన్ ఇన్వాల్వ్ అయ్యి ఆవిడ సైట్స్ ఆవిడ ఆస్తుల్ని ఆవిడకి ఇప్పించారు.
ఓకే.
ఇలా జరిగింది. మనం వాణిశ్రీ గారి ఆస్తుల విషయంలో కూడా విన్నాం.
సేమ్ ఇలానే జరిగింది.
ఇలా జరిగింది అంటే కోర్టు దాకా వెళ్లకుండా ముఖ్యంగా ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయ్యి ఇప్పించాడు. అలా చేసుకోవడం ఉత్తమం ఎప్పుడు కూడా.
అంటే ఎందుకు కోర్టు కేసు వరకు వెళ్ళి దాన్ని లెంత్ చేయడం కన్నా సో పొలిటికల్ లీడర్స్ని ఎవరినో ఒకరిని
పొలిటికల్ లీడర్స్ పట్టుకుని వాళ్ళు పట్టుకుని అలా చేసుకోవడం బెటర్. బోనీ కపూర్ గారికి ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ ఉందని ఉన్నాయి, కానీ ఆయన పేర్కొంది ఏంటంటే ముగ్గురు వ్యక్తులు కబ్జా చేశారు శ్రీదేవి స్థలాన్ని. చెన్నైలో ఎంసీ సంబంధం మొదలయ్యారు అనే వ్యక్తి దగ్గర శ్రీదేవి ఆస్తులు కొందట చెన్నైలో.
చెన్నైలో.
ఎందుకంటే వాళ్ళు సాధారణంగా ఇంత పెద్ద పెద్ద ఆస్తులు కొనేటప్పుడు లీగల్గా సంప్రదింపులు జరుపుతారు, లాయర్లను పెట్టుకుని దానికి సంబంధించిన లిటిగేషన్లు ఏమైనా ఉన్నాయా, ఎవరెవరు వారసులు ఉన్నారో, ఆ వారసులు అందరూ సంతకాలు పెడతారా లేదా, ఇవన్నీ కనుక్కున్న తర్వాతే కొంటారు ఎవరైనా సరే. శ్రీదేవి కూడా అలాగే కొందని బోనీ కపూర్ పేర్కొన్నారు.
ఓకే.
అయితే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే ఆ మొదలయ్యారని ఆయన తర్వాత రెండో భార్యకు సంబంధించిన పిల్లలు, ఇది మాకు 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 దీంట్లో రైట్ ఉంది, మాకు ఆస్తుల వాటా ఉందంటూ రావటంతో ఇది ఇబ్బంది అయింది.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరి దగ్గర అయితే శ్రీదేవి గారు ఆస్తులు కొన్నారో ఆయనకి ఇద్దరు భార్య.
ఇద్దరు అంటే అది కూడా తర్వాత పెళ్ళయింది అంటాడు ఈయన. బోనీ కపూర్ గారు ఏమంటారు, శ్రీదేవి గారు బతికుండగానే మొదలయ్య రెండో పెళ్లి చేస్తున్నాడు, ఆ పిల్లలు ఇప్పుడు కోర్టుకి ఎక్కారంటారు. ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి దీనికి.
Okay sir.
ఎందుకంటే ఈ ఆస్తి గురించి వాళ్ళు రెండో వారి పిల్లలు ఎందుకు కోర్టుకు వెళ్ళారంటే, ఈ ఆస్తి వాల్యూ పెరిగిపోయి ఉంటుంది.
ఓకే.
వీళ్ళు ముందు దాన్ని వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని చాలా జాగ్రత్త చేసుకుంటే, చుట్టూ ప్రహరీ కట్టుకుని చాలా జాగ్రత్తగా ఉంటే అది వేరే విషయం, ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకుంటే అది వేరే విషయం.
ఓకే.
ఏం జరుగుద్దంటే వీళ్ళు వాడి ల్యాండ్ స్వాధీనం చేసుకోకుండా ఆస్తి వాల్యూ పెరిగిపోయి ఉంటుంది. వాల్యూ పెరిగిపోయినప్పుడు అడ్డం తిరగడం కోసం వీళ్ళు రెండో భార్య వాళ్ళని వీళ్ళు కూడా మొదటి సంబంధించిన వాళ్ళు కూడా తీసుకొచ్చి సపోర్ట్ చేసి పెట్టి వేయిస్తారు.
సపోర్ట్ చేస్తుంటారు. ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
ఇట్లా ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే సార్ ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఇద్దరు పిల్లలను పెళ్లి చేసుకుంటే, ఇద్దరిని మ్యారేజ్ చేసుకుంటే అదే రైట్స్ ఉండవు అనేసి అని అంటారు కదా!
అసలు రెండో భార్య పిల్లలకి రైట్ ఉండదు కదా జనరల్గా. ఉండవు, జనరల్గా ఉండవు.
ఓకే.
మరి ఇక్కడ ఎందుకు ఉంది?
హ్మ్.
మరి వాళ్ళు ఎందుకు కోర్టుకి ఎక్కారనేది ఒక పాయింట్.
అదే. అవును. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఆస్తి పెరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు తక్కువ రేటుకి, చీప్ రేటుకి తక్కువ అప్పుడు రేటులో ఆవిడ పెట్టారు, అంతవరకు న్యాయమే.
ఓకే. ఓకే.
దాన్ని వాళ్ళు జాగ్రత్త చేసుకోలేకపోవడం ఒక మైనస్. ఇప్పుడు రేట్లు దాని 10 రేటు 100 రేట్లు పెరిగిపోయి ఉంటుంది, బాగా పెరిగిపోయి ఉంటుంది.
హ్మ్. మేబీ డబుల్ అయ్యుండొచ్చు. హ్మ్. ఓకే.
దాంతో ఆశపడుతుంది.
అవును.
ఎప్పుడైనా సరే డబ్బు పాపిస్తుంది అంటాం సామెతల్లో, అదే జరిగింది ఇక్కడ నేను అనుకోవటం.
అవును.
లేకపోతే వాళ్ళు వచ్చి మాకు రైట్ ఉంది, ఆస్తులు రైట్ ఉందని చెప్పడం ఏంటి?
హ్మ్.
ఇది ఒక అంశం. ఇప్పుడు కూడా ఇప్పుడు రేలంగి గారి ఆస్తులు నాగిరెడ్డి గారు వాళ్ళకి 13 ఎకరాలు 10 ఎకరాలు రేలంగి గారు కొన్న ఆస్తి లీజుకి ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు అది కూడా సివిల్ కేసు కింద మారిపోయి కోర్టులో ఫైట్ నడుస్తుంది.
ఓకే.
వాళ్ళు లీజుకి ఇచ్చిన దాన్ని తర్వాత అమ్మేశారని వాళ్ళు అంటారు, వీళ్ళేమో వీలునామాలు చూపించి కోర్టులో ఫైట్ చేస్తారు.
హ్మ్.
ఇట్లాగే వాణిశ్రీ గారిది స్థలాలు, ఈ ప్రతి స్థలం కూడా ఇట్లాంటి ఇబ్బందులను చిక్కుల్లోనే ఉంటాయి. ఇది ఎప్పుడు తేలుతుంది మరి? మద్రాస్ హైకోర్టులో ఈ ఇష్యూ వేశారు ఇది.
హ్మ్.
ఎందుకంటే ఆ వారసత్వ ధృవీకరణ పరిశీలించిన తర్వాతే మేము ఆస్తిని కొన్నామని చెప్పి బోనీ కపూర్ చెప్పడం కానీ, ఆ తహసీల్దార్ కార్యాలయంలో అప్పీల్ చేశారంట వాళ్ళు. ఈ ఆస్తిలో మాకు వాటా ఉందని వాళ్ళు తహసీల్దార్ కార్యాలయంకి వెళ్తే వీళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యి దీని హక్కులు ఎవరు సొంతం, దీన్ని తాజాగా చట్టవిరుద్ధంగా దీని హక్కులు సొంతం చేసుకున్నారని బోనీ కపూర్ హైకోర్టులో పిటిషన్ వేశారు.
హ్మ్. హ్మ్.
మోసపూరిత పత్రాలు రద్దు చేసి తమకు న్యాయం చేయాలని ఈయన పేర్కొన్నాడు. ఇక్కడ ఏంటంటే ఇది ఇప్పుడు తేలే వ్యవహారం కూడా కాదు. ఇది కోర్టుకు వెళ్ళారంటే ఇక ఎప్పుడైనా సరే లేట్ అయిపోద్ది.
ఓకే. హ్మ్.
ఏ సివిల్ ఆస్తి అయినా సరే, మరి ఇది వరకు 20 ఏళ్ళు 30 ఏళ్ళు కూడా పట్టిన ఆస్తులు ఉండి కోర్టులో కేసులు వేసిన వాళ్ళు చచ్చిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
వారసులు ఫైట్ చేస్తూ ఉంటారు. ఇలాంటివిగా ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు రేలంగి మనం అనుకున్నాం, రేలంగి చనిపోయారు, రేలంగి వాళ్ళ అబ్బాయి గారు ఈ లీజుకి ఇచ్చిన ఆయన చనిపోయాడు, వారసులు ఫైట్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. అవును.
అట్లా ఇప్పుడు ఇది కూడా ఎలాంటిదే.
ఓకే. ఇప్పుడు సెలబ్రిటీల విషయానికి వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక చిన్న డౌట్ సార్. ఏంటంటే ఆల్మోస్ట్ సెలబ్రిటీలలోనే చాలామంది మూవీస్ చేసుకొని కానీ ఆస్తులన్నీ సంపాదించుకొని ఫైనల్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు సార్. ఎందుకు అలా అంటారు? అంటే రిజిస్ట్రేషన్స్ అవి.
అందుకని ఇప్పుడు ఏమవుతుందంటే సెక్యూరిటీ లైఫ్కి ఉండదు.
హ్మ్.
ఇప్పుడు హీరోయిన్లు ఉంటారు, మగవాళ్ళు ఎప్పుడు వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, వాళ్ళు జాగ్రత్త పడతారు.
ఓకే.
శోభన్ బాబు లాంటి వాళ్ళు జాగ్రత్త పడిపోయి సంపాదించుకుంటారు, వాళ్ళు జాగ్రత్త చేసుకుంటారు.
హ్మ్.
ఆడవాళ్ళకి ఏంటంటే జాగ్రత్త చేసుకోవడానికి వాళ్ళకి సెక్యూరిటీ పరమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే లైఫ్లో వాళ్ళు అందుకని ఎవరో ఒకరు నమ్మి రెండో పెళ్ళి వాళ్ళను, పలుకుబడి ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటారు
ఓకే. ఈ ఆస్తులన్నీ కాపాడుకోవడానికి కూడా.
కాపాడుకోవడం కోసం. వాళ్ళు మరి డబ్బులు ఏం చేయాలి, ల్యాండ్ మీద పెట్టాలి.
అవును.
ల్యాండ్ కొన్నారు, ఎవడో కబ్జా చేస్తాడు, అప్పుడు ఎట్లా, ఎవడో ఒక స్ట్రాంగ్ పర్సన్ ఉండాలని చెప్పి వాళ్ళని చేసుకుంటూ ఉంటారు.
సార్ ఒకరు స్ట్రాంగ్ పర్సన్ ఉండాలి. ఓకే.
ఇప్పుడు తెలివికి మీరిపోయారు కానీ ఆ రోజుల్లో అంత స్ట్రాంగ్గా చేసుకునే జాగ్రత్తలు లేదు.
ఓకే.
ఇప్పుడు చాలామంది, కొంతమంది యాంకర్లో, లేకపోతే కొంతమంది సినిమా హీరోయిన్లు షాద్నగర్ ఏరియాల్లో 20 ఎకరాలు 30 ఎకరాలు కొన్ని ఫామ్ హౌస్ లాగా చుట్టూ ప్రహరీ కట్టేసుకుని చక్కగా సేఫ్ జోన్లో ఉన్నారు.
అవును.
ఈ రోజుల్లో చాలా జాగ్రత్తలు పడుతున్నారు, కానీ ఆ రోజుల్లో జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు కాదు. దీన్ని కాపాడుకోవాలంటే మన వెనకాల ఒక స్ట్రాంగ్ పర్సన్ ఉండాలి, ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ ఉండాలని చెప్పేసి వాళ్ళు అలాంటి వాళ్ళని ఆశ్రయించడం, రెండో పెళ్ళి అయినా సరే చేసుకోవడం. ఎందుకంటే నా ఆస్తిని కాపాడేవాడు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్, పలుకుబడి ఉండాలి అనే దీంతో చేసుకుంటారు.
ఓకే.
శ్రీదేవి లాంటి వ్యక్తి బోనీ కపూర్ని ఎందుకు పెళ్లి చేసుకుంది? బోనీ కపూర్కి రెండో పెళ్ళమే.
అవును. శ్రీదేవి గారు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే చాలా మంది రెడీగా ఉంటారు కదా!
చాలామంది ఉంటారు.
అవును.
ఇప్పుడు ఫస్ట్ పెళ్లి చేసుకోవాలి అతనే చేసుకోవచ్చు, అంతకుముందు భార్య లేని వాళ్ళనే చేసుకోవచ్చు.
అవును. అవును.
ఎందుకంటే ఆవిడ గతంలో మిథున్ చక్రవర్తిని చేసుకుంటామని, కమల్ హాసన్ అని ఇట్లా రకరకాల టాక్స్ అప్పుడు శ్రీదేవి విషయం లైఫ్ విషయంలో వచ్చినాయి.
ఓకే.
చివరికి బోనీ కపూర్ని చేసుకోవటం, సినిమాలు చేయటం వల్ల, హిందీలో సినిమాలు చేయటం వల్ల బోనీ కపూర్ కూడా మంచి అవకాశం తీసుకోవటం, అట్లా చాలామంది ఈ ఆస్తులు కాపాడుకోలేరు. ఎందుకంటే ఇది పురుషాధిక్య ప్రపంచం సినిమా అనేది.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళ సర్కిల్ ఎక్కువగా ఉంటుంది, వీళ్ళకి సర్కిల్ సినిమా వాళ్ళకి లేడీస్కి సర్కిల్ తక్కువ ఉంటుంది. మళ్ళీ వీళ్ళ బలహీనతను ఆసరా చేసుకుని వాళ్ళు మోసాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎవరినైతే నమ్ముతారో వాళ్ళే మోసం చేసే అవకాశాలు ఉంటాయి. అర్థమైందా?
అంటే అక్కడ పెళ్లి చేసుకున్నా గానీ మోసం జరిగే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి.
ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఇట్లా వాణిశ్రీ గారు మోసపోయారు, కాంచన గారు మోసపోయారు, ఎవరు మోసపోలేదు, సిల్క్ స్మిత గారు మోసపోయారు.
ఇలా.
ఇట్లా చాలామంది ఉంటారు.
ఓకే.
ప్రేమ విషయంలో కొంతమంది ఆత్మహత్య, అది వేరే విషయం. ప్రేమ కాకుండా పెళ్లి చేసుకునే విషయంలో కొంతమంది నమ్మిన విషయంలో సిల్క్ స్మిత నమ్మి మోసపోయింది, జీవితాన్ని త్యాగం చేయాల్సి వచ్చింది. అది సూసైడా, హత్య, ఆత్మహత్య తెలియదు.
సావిత్రి గారు.
సావిత్రి గారి జీవితంలో వాడు అంత సంపాదించి ఆస్తులు జాగ్రత్త చేసుకోలేకపోయింది.
అవును.
కారణం ఏంటంటే అదే చెప్పేది, మన బలహీనతలు అవతల వాళ్ళు పట్టుకుంటారు, మన వెనకాల ఎవరు సపోర్ట్ ఉన్నారు మనకి అనేది తెలిసిపోద్ది.
ఓకే.
ఇప్పుడు స్నేహం చేసామనుకో, ఇప్పుడు నీతో స్నేహం చేసామనుకో, నీ వెనకాల ఎవరున్నారో, నీ బలహీనతలు ఏంటి, నీ బలాలు ఏంటి అని తెలిసిపోతాయి.
తెలిసిపోతుంటది.
అట్లా నేను ఆడిస్తారన్నమాట. సినిమా ఫీల్డ్లో జరిగేది అదే లేడీస్ విషయంలో.
ఓకే. అంటే సార్ ఇప్పుడు సినిమా ఫీల్డ్‌లో వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మీరు విషయం చెప్పారు కాబట్టి ఇక్కడొచ్చింది. అంటే మనకి తెర మీద కనిపించే అంత అందంగా బయట వాళ్ళ జీవితాలు ఉండవంటారా?
ఖచ్చితంగా ఉండదు. 100% తెర మీద కనిపించేంత అందంగా సినిమా ప్రపంచంలో ఏమీ ఉండదు. చాలా సమస్యలు ఉంటాయి, చాలా అలవాట్లు చేస్తారు మనకి. అర్థమైందా? ఎవరు మంచివాడో ఎవరు చెడ్డవాడో నమ్మే పరిస్థితి నీకు ఉండదు. నువ్వు నమ్మేసరికి నువ్వు అంతా కోల్పోతావు అప్పటికే.
చాలా.
కాబట్టి అందుకనే సినిమా ప్రపంచంలో డబ్బులు ఉంటాయి కాబట్టి ఎక్కడ డబ్బులు ఉంటుందో అక్కడ శత్రువులు ఎక్కువ ఉంటారు.
ఓకే. కానీ ఎందుకు సార్ సినిమా ప్రపంచంలో మనము లాస్ట్ చూసుకున్నట్లయితే హీరోయిన్స్ ఎక్కువగా డైరెక్టర్స్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ, సెకండ్ మీరు చెప్పినట్టుగానే సెకండ్ మ్యారేజెస్ చేసుకోవడం కానీ ఎక్కువ ఇవే ఉన్నాయి కదా సార్, ఎందుకు అలా?
అదే చెప్పేది, మన సంపాదించిన ఆస్తుల్ని కాపాడాలంటే రెండో భర్త అయితే మనకు పాతున్న పరిచయాల గురించి మాట్లాడరు, ఆయనకి భార్య ఉంటుంది కాబట్టి మనం రెండో పెళ్ళాంకి వెళ్తే ఇక్కడ సేఫ్ ఉంటుందని అనుకుంటారు.
ఓకే.
ఒక్కోసారి ఏంటంటే కన్న వాళ్ళని కూడా నమ్మరు. ఇంట్లో తల్లిదండ్రులు కూడా అమ్మాయికి పెళ్లి చేసుకుంటే ఈ ఆస్తి అంతా వెళ్ళిపోద్దని ఉద్దేశంతో వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేయరు.
అవును.
ఇక్కడ ఈ సమస్యలు ఉంటాయి. తల్లిదండ్రులు కూడా ఏంటంటే ఈ అమ్మాయి సంపాదిస్తుంది, ఈ సంపాదన అంతా ఎవరినో నమ్మి ఎవడో ఇచ్చి ఎవడికో ఎట్టేస్తాం అనే ఉద్దేశంతో వాళ్ళు పట్టించుకోరు.
అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్కి పెళ్లి కాకపోవడానికి వన్ ఆఫ్ the reason ఇదే అంటారా సార్?
అట్లానే మనం చెప్పలేము, ఇట్లా కూడా ఉంటుంది.
బట్ ఇట్లా కూడా ఉంటుంది.
ఎందుకంటే ప్రధానంగా ఏంటంటే వాళ్ళు సంపాదించిన ఆస్తులకి ఏదేమైనా తల్లిదండ్రులనే నమ్మటమే మంచిది. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు చెప్పిన పెళ్ళిళ్ళు చేసుకోవటమే మంచిది.
ఓకే. అంటే వేరే వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళు ఏదైనా చేస్తే మళ్ళీ ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి అని.
అంతే కదా, మరి కన్న తల్లిదండ్రులు వాళ్ళే కదా ముఖ్యం.
అవును. అవును.
వాళ్ళు మన బాగోగులే కోరతారు కాబట్టి అట్లా నమ్మాల్సింది తప్పితే వాళ్ళు చెప్పిన సంబంధాలు చేసుకుని లైఫ్ సెటిల్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు ఉండరు.
అవును.
అది ఇప్పుడు సౌందర్య లాంటి వాళ్ళు ఉన్నారు. సౌందర్య అట్లాగే జాగ్రత్తలు పడిపోయింది, ముందే జాగ్రత్తలు తీసుకుంది, ఆవిడే చేసింది. కానీ అంత త్వరగా జీవితం ముగిసిపోతుందని ఆవిడకి తెలియదు కదా. పెళ్లి చేసుకుంది, కనీసం పిల్లలు తతంగా ఉన్నా కానీ ఉంటుంది.
హ్యాపీగా.
ఇప్పుడు ఏమవుద్ది, వాళ్ళ ఆస్తుల విషయంలో కూడా రకరకాల అంశాలు ఉన్నాయి,
అవును. లాస్ట్ టైం కూడా ఏదో ఇష్యూ వచ్చింది కదా సార్ సౌందర్య గారు ఆస్తుల మీద.
రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. సౌందర్య ఆస్తుల మీద కూడా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి.
ఓకే.
అదే అర్ధాంతరంగా ముగిసిపోతే ఏమవుతుందంటే ఎప్పుడూ కూడా మనం బతికి ఉండగానే పక్కాగా వీలునామాలో ఆస్తులకు సంబంధించిన సెక్యూరిటీ పరంగా ఆ జాగ్రత్తలు తీసుకునే ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ మనకు వారసులు పెళ్ళిళ్ళు చేసుకోవడం చాలామంది ఉంటారు.
ఓకే.
అప్పుడు ఆస్తులు ఎవరికి వెళ్తే వారసులు ఉండరు. అప్పుడు దాని మీద చాలామంది కన్నేస్తారు. ఇట్లా ఇవన్నీ ఉంటాయి.
అవును.
ఇప్పుడు శరత్బాబు గారు ఉన్నారు, శరత్బాబు గారు పిల్లలు లేరు. పిల్లలు లేనప్పుడు మరి ఆస్తి మీద ఆస్తి ఆయనకి వారసులు దాదాపు చాలామంది ఉన్నారు, 8 మంది బ్రదర్స్ వాళ్ళు, వాళ్ళ పిల్లలందరూ వారసులే. మళ్ళీ వాళ్ళ మధ్యలో తగాదాలు లేకుండా వాళ్ళు పంచుకోవాలి,
అవును. మళ్ళీ తగాదాలు వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
మళ్ళీ ప్రాబ్లం అవుద్ది. కొంతమంది ఏంటంటే మనమే కాజేద్దాం, మనం అది అత్యంత సన్నిహితంగా ఉన్నాం కాబట్టి అందుకోసమని అక్కడే ఉంటూ కొంతమంది అట్లా చేసేవాళ్ళు ఉంటారు. ఇట్లా శ్రీదేవి ఆస్తుల విషయంలో చాలామంది మగవాళ్ళ విషయంలో చాలా తక్కువ జరుగుతాయి ఇష్యూస్ తక్కువ ఉంటాయి, ఆడవాళ్ళ విషయంలో చాలా ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి ఎప్పటికైనా ఇప్పుడు జనరేషన్ వాళ్ళు మేలుకుంటున్నారు, మేలుకొని చక్కగా సెటిల్ అయిపోతున్నారు. అది ఒక విధంగా చెప్పాలంటే అది బెటరు.
ఓకే.
నేను సినిమా ఇండస్ట్రీలో శ్రీదేవి గారి మరణప్పుడు బోనీ కపూర్ గారు ఇది ఎప్పుడు తేలుతుంది, శ్రీదేవి గారి ఆస్తులు అసలు ఆస్తుల్లో వాళ్ళ జాన్వీ కపూర్కి ఎంత వస్తే ఇంకో సిస్టర్ ఇద్దరు ఆడపిల్లలు అసలు వాళ్ళిద్దరు అనుభవిస్తారా లేదా ఆస్తుల్ని, దాని వెనకాల ఏం జరుగుతుంది, అసలు ఆ ఫ్యామిలీ ఏం జరుగుతుంది, ఇది ఎవరికి తెలియదు, ఉందా లేదా ఇది ఎవరికి తెలియదు.
అవును. పిల్లలకైనా సెక్యూరిటీ ఉందా లేదా? అవును. అవును.
అది కూడా రేపొద్దున వాళ్ళు మీడియాకి ఎక్కరు, భయం,
ఖచ్చితంగా ఆడపిల్లలు కాబట్టి కొంచెం ఆ మాత్రం ఉంటుంది కదా సార్.
మీడియాకి ఎక్కరు, ఏం జరుగుతుంది అనేది కూడా తెలియదు.
అవును.
ఇదమ్మా, ఎందుకంటే ఇదంతా ఒక రకంగా చిక్కుముళ్ళు చాలా ఉంటాయి, బయటికి చెప్పుకోలేరు, వాళ్ళు వాళ్ళు మదన పడుతూ ఉంటారు.
ఓకే.
ఏ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది అనేది పెద్ద ఫ్యామిలీస్లో అంత తొందరగా బయటికి రావు, బయటకు వస్తే అలరైపోతామనే ఉద్దేశంతో, ఎందుకంటే మీడియా చాలా అలర్ట్గా ఉంటుంది కాబట్టి అది. కాబట్టి పెళ్లి చేసుకుని ఎవరన్నా మంచి భర్తను దొరికి సంపాదించుకుని అట్లా ఉంటే కొంత లైఫ్ ఉంటుందేమో, కానీ వెనకాల చిక్కుముళ్ళు ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే.
కొంచెం జాగ్రత్త.
ఆ శ్రీదేవి గారు ఆ జాగ్రత్త లేకపోవడం వల్లే ఇలా జరిగిందేమో చెప్పలేము కూడా.
ఓకే.
దుబాయ్లోకి వెళ్ళి ఆ టబ్బులో పడి చనిపోవడం కూడా ఎలా చనిపోయింది అనేది పెద్ద మిస్టరీ.
టబ్లో పడి చనిపోవడం.
దివ్యభారతి గారు పైనుంచి పడిపోయి చచ్చిపోయిందంట, తోసేశారా లేకపోతే ఆవిడ చనిపోయిందా, అది పెద్ద మిస్టరీ. ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి.
ఓకే సార్, శ్రీదేవి గారి ఆస్తుల విషయానికి సంబంధించిన విషయాలు అయితే మాకు చెప్పారు. నమస్కారం.
నమస్తే అమ్మా.